మైకుల ముంగట నాయకులు మన దేశం అన్నిట్లా రువ్వడి మీద ముంగటికి ఉరుకుతుంది అని పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్తుంటారు. కానీ ఇప్పటికీ దేశంలో సరైన రోడ్లు, దవాఖానా సౌలతి లేని ఊర్లు ఎన్నో ఉన్నాయి. ఏదైనా ఆపతి సాపతి అయితే సమయానికి దవాఖానకు పోలేక జీవిడిచినోళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. అయితే అసొంటోళ్ళ కోసం ఓ డాక్టర్ అమ్మ బయలెళ్ళింది. రోడ్ల సౌలతి లేని ఊర్ల జనాలకు వైద్యం చేసుకుంటా నేనున్నా అని ధైర్యం చెప్తుంది. ఇంతకు ఎవల్లా డాక్టరు అని అంటారా? బురద బురద ఉన్న తొవ్వంట కడల పొంటి శత్రి పట్టుకొని నడుచుకుంటూ వస్తున్న గీ అక్కను చూస్తుర్రు కదా, ఇగో గీమనే గా సర్కార్ డాక్టరు. పేరు భవ్యశ్రీ. సర్కార్ కొలువు వస్తే చాలు డ్యూటీ చేస్తేంది చెయ్యకుంటేంది అని అనుకునే గీ రోజుల్లో కూడా గీ మేడం తాను ఎంచుకున్న డ్యూటీకి 100కి 100 పాళ్ళు న్యాయం చేస్తుందట. ములుగు జిల్లా వెంకటాపురం మండలం లక్ష్మీపురం అనే ఊరు తొవ్వ సాఫ్ లేని గిరిజన తండాల పొంటి నడుచుకుంటూనే పోయి అక్కడోళ్లకు వైద్యం చేస్తుందట. గుడిసె పక్క పొంటున్న షెట్టు కిందనే హెల్త్ క్యాంప్ అడ్డేసింది. నవ్వారు మంచమే మేడంకు టేబుల్ అయింది. ఊరోళ్లకు జరాలు ఇంకా వానాకాలంలో వచ్చే తతిమ జబ్బుల గురించి ఎరక చేస్తుందట. గర్భిణీలకు బీపీ ఎంతుంది, సమయానికి ఏ మందులు వేసుకోవాలి, ఏం తినాలే అని గిట్లా అన్ని తీర్లా అరుసుకొని అక్కరుంటే సూది మందులు కూడా ఇస్తుందట. ఇదొక్కటే కాదు, అప్పట్లో పోయినేడు నడుములోతు నీళ్ళల్లో కూడా ఊర్ల పొంటి తిరిగి జనం ఎట్లుర్రు, ఏమన్నా ఇబ్బందులు పడుతుర్రా, జరాలు గిట్లేమన్నా వచ్చినాయా అని అరుసుకున్నదట. ఇంకో అసలు ముచ్చటేందంటే గీ మేడం గిరిజన తండాల రోడ్ల సవలత్ లేని ఊరోళ్లకు సేవ చేసుడు నాకు శానా సంబరంగా ఉంది, వాళ్ళ కోసం గిట్ల ఎంత దూరమైనా అడవుల పొంటి నడిచే పోతా అన్నట్లు చెప్తుందట. నేను డ్యూటీ చేసే ఏరియాలుండే ప్రజల ఆరోగ్యమే నాకు ముఖ్యం అన్నట్లు మేడం మస్తు పని చేస్తున్నదట. చూడుర్రి, ఒక సర్కారు డాక్టర్ అమ్మ తొవ్వలు బాలేకున్నా కూడా గింతగానం జనం కోసం తనలాడుతున్నదంటే జనాలకు ఇంతకు మించిన అదృష్టం ఏముంటది అని అనుకుంటుర్రు గీ ముచ్చటిన్నోళ్ళు.